హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఒక్క చుక్క నూనె వాడకుండా సింపుల్గా అయ్యే పచ్చడి చూపించబోతున్నాను. ఇది ఎంతో టేస్టీగా ఉంటుందండి, సింపుల్గా అయిపోతుంది, స్టవ్ వెలిగించే పనే లేదండి. పొలం పచ్చడి పచ్చడి ఒకసారి చూసిన తర్వాత నచ్చితే ట్రై చేయండి. ముందుగా ఒక పది వరకు పచ్చిమిర్చి తీసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కారం లేనివే తీసుకోవాలండి, మరి ఘాటుగా ఉన్నవద్దు. ఒక గుప్పడి కరివేపాకు, కొద్దిగా జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను, అది చింతపండు వాటర్ లేకుండా వేసుకోవాలి. నెక్స్ట్ వాటర్ అవసరమైతే వేసుకోవచ్చండి. ఇది కొద్దిగా బరగ్గా ఉన్నట్టు రుబ్బుకోవాలన్నమాట. ఇప్పుడు పచ్చ పచ్చగా కొద్దిగా నలిగింది కదండి. ఇప్పుడు మనం ఇందులో ఇంకొద్దిగా ఇంగ్రీడియంట్స్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకోండి, దంచి వేసుకోండి, లేదంటే ఇలా వేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు కొద్దిగా ఉల్లిపాయలు వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయలు ముక్కలు కట్ చేసి వేసుకోవాలన్నమాట. ఇందులో ఉప్పు వేయలేదు కదండి, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇది మనకి ఎప్పుడైనా ఫేవర్ వచ్చినప్పుడు, నోటికి తినబుద్ధి కాలేనప్పుడు, లేదంటే పెరుగన్నంతైనా పొలంలోకి వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా ఈ పచ్చడి అనేది చేసుకొని పట్టుకెళ్ళేవారండి. ఇప్పుడు కొద్దిగా చింతపండు వాటర్ ఉంది కదా, అది వేసుకొని ఇప్పుడు బరగ్గానే మిక్సీ పట్టుకోండి. అసలు పేస్ట్ లాగా అయితే అస్సలు చెయ్యొద్దు, అలా అయితే టేస్ట్ బాగోదండి. చూడండి ఎలా ఉండాలన్నమాట. ఇందులో మీకు నచ్చితే ఇంకొద్దిగా ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి వేసుకోవచ్చు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే పచ్చిమిరపచి అనేవి కొద్దిగా కారం లేనివి తీసుకోవాలన్నమాట, అప్పుడే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసానండి. అంతేనండి, చాలా సింపుల్ కదా. ఈ పచ్చడి రెసిపీ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ప్రెస్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ వస్తుంది, ముందుగా మీరే చూడొచ్చు. Thank you for watching.